Hi friends, welcome to my channel. AP ప్రజలకు అలర్ట్. ఏపీలో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు. ప్రస్తుతం రాయలసీమపై వస్తున్న తుఫాను అల్పపీడనంగా మారి రేపు నేడు ఈ జిల్లాల మీదుగా అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ జారీ చేసిందండి. ప్రస్తుతం ఈ జిల్లాల్లో ఈ సమయానికి కుండపోత నుంచి మోస్తారు వర్షాలు, చిరుజల్లులు కురుస్తాయని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా ఈ జిల్లాలకు వర్షాలు రాబోతున్నాయండి. అలాగే రానున్న 3 రోజుల వరకు కూడా రైతులకు సంబంధించి కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే ఈ జిల్లాలకు, రాయలసీమ జిల్లాలకే కాకుండా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాకు సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఏపీ వాతావరణ విపత్తుల శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాయలసీమ జిల్లాలకు వచ్చినట్లయితే ఇక్కడ ఏలూరు కావచ్చు, అలాగే చిత్తూరు, మదనపల్లి, నగరి, తిరుపతి, రాయచోటి, కదిరి, హిందూపురం ఈ ప్రాంతాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయండి. అర్ధరాత్రి కల్లా ప్రస్తుతం చూస్తున్న ప్రాంతాల్లో మరి కొద్దిసేపట్లో ఈ తుఫాను కొద్దిగా విస్తరించి అనంతపురం మీదుగా వెళ్తూ అనంతపురం వైపుగా తాటిపత్రి, ఇక్కడ చూసుకున్నట్లయితే అనంతపురం దగ్గరలో ఉన్నటువంటి తాటిపత్రి కానీ, అనంతపురం కానీ, అలాగే పొద్దుటూరు కానీ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు. ఇంకా ఇటు పక్కన చూసుకుంటే సముద్రానికి దగ్గర ఉన్నటువంటి దక్షిణ కోస్తాలో నెల్లూరు వైపుగా, అలాగే ముత్తుకూరు వైపు కూడా వర్షాలు పడవచ్చని ఏపీ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిందండి. ఈరోజు నెల్లూరు సముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుందని, అలాగే ఈరోజు అర్ధరాత్రి కల్లా ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, రానున్న 3 రోజుల పాటు ఏ జిల్లాలకు ముప్పు రాబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈ పూర్తిగా ఈ వీడియోలో నేను తెలుసుకుంటామండి. ఏపీ వాతావరణ శాఖ రిపోర్టు ఎప్పటికప్పుడు విడుదల చేసిన వెంటనే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోను అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయాలి. కావున కావలి, కందుకూరు, ఒంగోలు ప్రాంతాలు సముద్రానికి దగ్గరగా ఉంటున్నాయి. ఇటువంటి వాటి అన్నిటికీ కూడా ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోవచ్చు. గాలి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల గాలులు వీస్తున్నాయి. వర్షం దూసుకొస్తుంది సమాచారం అయితే వచ్చిందండి. చీరాల కానీ, పుంగనూరు, రేపల్లె ఈ సముద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలలో అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం కొల్లూరు, మచిలీపట్నం, అంతర్వేది, అమలాపురం, భీమవరం, కొత్తపేట, యానం, కాకినాడ, పిఠాపురం వద్ద కొద్దిగా మేఘావంతమై ఉంటుందని వాతావరణ శాఖ అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి రాయలసీమలో వర్షాలు ఇప్పటికిప్పుడే చాలా ఎక్కువగా ఉన్నాయని వాతావరణ శాఖ వెల్లడించిందండి. ఇదండి ఈ లేటెస్ట్ వీడియో అండి.